ఎవరెవరి దగ్గర లక్ష్మి ఉంటుంది. అసలు ప్రారంభించటమే ఆయన సత్యం శౌచం శివచింతనం. సరే, ఇది ఇది కామన్, అందరికీ అన్ని చోట్ల తప్పదు ఇది. తరువాత ఆయన ప్రారంభించి కలిమి దాపక పైతృకంబు చేసినవాడు. ఎవరు తమ స్తోమతకి తగ్గట్టుగా పితృకర్మ చేస్తారో వాళ్ళ ఇళ్లలో లక్ష్మి ఉంటుంది అని. ఎక్కువగా అప్పులు చేసి కూడా చేయకూడదు, అది పెళ్లి కాదు. ఈ కాలంలో అది గుజరాత్లో వెళ్ళినప్పుడు ఒక పెద్ద సెట్టింగ్ ఏదో కనిపించింది, ఆలయంలాగా ఉంది. నేను అనుకున్నాను నిజంగా ఆలయం కట్టారేమో, సంతోషమైంది. మొన్ననే కదా ఒక ఆరు నెలలు అయింది వచ్చి వెళ్ళాము, ఈలోగా ఒక ఆలయం లేచిందే బ్రహ్మాండం అని అనుకుని మన ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ వాసుదేవ గోప్లాన్ గోప్లాని గారు ఉన్నారు, వారిని అడిగాను ఏ కబాయా అని. ఏ కల్హి ఆయా అన్నాడు. ఇది నన్నే వచ్చింది అన్నాడు. ఇంత పెద్ద దేవస్థానం నన్నెట్లా వస్తుంది అని అంటే ఏ సెట్టింగ్ హే స్వామీజీ అన్నాడు. సెట్టింగా? ఎందుకు సెట్టింగ్ అంటే పెళ్లి కోసం అన్నాడు. పెళ్లి కోసం ఇంత సెట్టింగా? ఆశ్చర్యం వేసి ఇంత ఖర్చు పెడతారా? అప్పుడు ఆయన చెప్పింది ఒకటే, స్వామీజీ ఇక్కడ రెండింటికే ఖర్చు పెడతారు, ఒకటి పెళ్లి, రెండవది దీపావళి, రెండిటికి తగలబెట్టడమే పని అన్నాడు ఆయన. రెండిట్లోనే ఏం చేస్తారు? డబ్బు తగలబెడతారు. అప్పు చేసి పెళ్ళిళ్ళు చేయటం చాలా తప్పు. తెలుగులో పదం కలిమి అంటే మన ఐశ్వర్యం. ఐశ్వర్యాన్ని దాచుకోకుండా పితృదేవతల కర్మ చేసేటప్పుడు, పితృకర్మ చేసేటప్పుడు మన ఐశ్వర్యాన్ని దాచుకోకుండా మన శక్తి ఎంత ఉందో అంతలో ఎంతైనా ఉండొచ్చు. నీకు ఒక పది రూపాయలు ఖర్చు పెట్టేంత శక్తి ఉండొచ్చు, అంతే. వంద రూపాయలు వంద రూపాయలు, వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు, అంతే కదా. ఎంత నీకు స్తోమత ఉంటే అంత స్తోమ స్తోమతలోనే చేయి, అంతకు మీరి చేయొద్దు. అంత చేస్తే చాలు, పితృదేవతలు సంతోషిస్తారు. కలిమి దాపక పైతృకంబు చేసినవాడు, అది చాలా ముఖ్యం. నాంది శ్రాద్ధము అని, ఇది పెళ్ళిళ్లలో ప్రారంభంలో చేసేదానికి నాంది. శ్రాద్ధం అనే మాట వింటే భయపడతామని శ్రాద్ధం పోయింది ఈ కాలంలో, నాంది అంతవరకే మిగిలింది. పెళ్లి ప్రారంభంలో ఈరోజు నాంది, వీళ్ళు అనుకుంటారు నాంది అంటే ఒక మెహందీ లాగా, మెహందీ చేస్తారు కదా పండగ, నాంది అంటే బాగా చక్కగా అలంకారాలు చేసుకుని, ఎందుకు నాంది అంటే అలంకారానికి నాంది అని కాదు, పితృదేవతల్ని పిలిచేందుకు నాంది, అది నాంది.
పితృదేవతల్ని పిలవకుండా అక్కడ గౌరీ అమ్మవారిని పిలవాలి, లేదా లక్ష్మీ అమ్మవారిని, వాళ్ళ సంప్రదాయానికి తగ్గట్టుగా పిలిస్తే రారు వాళ్ళు. మాకు వీసా లేదండి అంటారు దేవతలు కూడా. ఇదేంటి దేవతలకి వీసా కావాలా? అవును కావాలి. ఎవరిస్తారు వాళ్ళకి వీసా? పితృదేవతలు ఇస్తారు. ఎలా ఇస్తారు? వాళ్ళు ముందు వస్తే వాళ్ళని చూసుకుని వాళ్ళ వెనకాల వీళ్ళు వస్తారు. ఇప్పుడు పెద్దలు వచ్చినప్పుడు బరబరా నడుచుకుంటూ వచ్చేరుగా వాళ్ళు. ముందు ఎవరో ఉంటారు వాళ్ళకి దూ దారి చూపెట్టేవాళ్ళు. పూర్ణకంభం పట్టుకుని ఉంటారు, లేదా ఇంకేదో వాళ్ళకి దారి చూపెడతారు. కరెంట్ లేకపోతే టార్చ్ వేసి దారి చూపెడతారు పెద్దలకి, అప్పుడే కదా వస్తారు. అలా పితృదేవతలు వస్తే దేవతలు వస్తారు. అందువల్ల అదేమీ అశుభం కాదు. ఎవరు అట్లా చెప్పారో తెలియదు, ఎందుకు అట్లా అనుకుంటున్నారో జనం కూడా తెలియదు. అది చాలా పొరపాటు, చాలా తప్పది. పితృకర్మ అనేది ఎంత జరిగితే అంత మంచిది. మనము పురుహూతికా క్షేత్రంలో, పాదగయా క్షేత్రంలో, కుంతి మాధవ క్షేత్రంలో, కుక్కుటేశ్వర స్వామి సన్నిధిలో, శ్రీపాద శ్రీవల్లభ స్వామి సన్నిధిలో ఉన్నాం. పాదగయా క్షేత్రం ఇది. మన పుష్కరిణిలో పాదగయా శిల కూడా తెచ్చి పెట్టుకున్నాం మనం. ఇక్కడ దత్తాత్రేయ స్వామి సన్నిధిలో హిరణ్య శ్రాద్ధం చేసుకునే ఏర్పాటు కూడా చాతుర్మాస్యంలో చేశారు. చాలా విశేషంగా. అధికారం ఉన్నవాళ్ళు, కర్తృత్వం ఉన్నవాళ్ళు వెళ్ళి చేసుకోండి, చాలా మంచిది. పితృదేవతల్ని స్మరించుకోండి. అయ్యో దీంతో ఏదైనా అయిపోతుందా అని, ఏమీ కాదు, మంచిది అవుతుంది. ఉండే దోషాలన్నీ పోతాయి. ఏమో ఎక్కడ పితృదేవతల్ని మర్చిపోయామో ఆ దోషం ఎట్లా తగులుకుందో, దాన్నే పితృదోషం అంటారు, ఇంకేం వేరే లేదు. పితృదోషాలని చెప్తూ ఉంటారే ఈ జ్యోతిష్యం చూసేవాళ్ళు, అదే పితృదేవతల్ని మర్చిపోయారండి. వాళ్ళని గుర్తు చేసుకోండి, మీకు వీలైనంత మందికి అన్నం పెట్టండి బాగా చక్కగా, వాళ్ళ పేరు మీద మంచి పనులు చేయండి, అంతే. వాళ్ళు వంశాన్ని కాపాడుతారు. ఆ పితృదేవతలకు ఆ శక్తి ఉంది. మనం ఒక ప్రశ్న వేయచ్చు, కాదండి పితృదేవతలు ఎప్పుడు అక్కడే ఉంటారా, దిగి రారా, మళ్ళీ పుట్టరా వాళ్ళు? పుడితే వాళ్ళు ఎక్కడో పుట్టారు, వాళ్ళకేం తెలుస్తుంది మనం పెట్టామో లేదో అని ప్రశ్న వేయచ్చు. అంటే అక్కడ కూడా దానికి శాస్త్రం సమాధానం చెప్పింది. ఈ పితృదేవతల శక్తి అక్కడికి వెళ్ళింది కదా లోకానికి, అక్కడ ఉండే దేవతలు అగ్నిశ్వాత్తాహ పితరహ వేదం చెప్తుంది. అక్కడ ఉండే ఆ దేవతలు ఆ శక్తిని తీసుకున్నారు. తీసుకుని ఆ శక్తిని వీళ్ళకి ఎప్పుడు కావాలో అప్పుడు సప్లై చేస్తారు. ఎలా అని అంటే, ఏదో ఒక జన్మ వచ్చింది అని అనుకోండి, ఏదో ఒక ఎద్దు జన్మ వచ్చింది అని అనుకోండి. ఈ ఎద్దు జన్మ వచ్చిన మనిషిని పితృదేవతలు ఎట్లా అనుగ్రహిస్తారు అని అంటే, ఎలా అనుగ్రహిస్తారు? మనం ఇప్పుడు అట్లా లేం కదా, వేరే ఏదో జన్మ వచ్చింది కదా అని అంటే, వాళ్ళని ఎక్కడైతే మంచిగా ఆహారము గడ్డి దొరుకుతుందో అటువంటి చోట వాళ్ళు పుట్టేలాగా చేస్తారట పితృదేవతలు, ఎద్దుగా పుట్టినా కూడా.
అంటే ఎక్కడ వాళ్ళకి సమృద్ధిగా ఉంటుందో అటువంటి చోట వాళ్ళకి జన్మ వచ్చేలాగా చేస్తారు పితృదేవతలు. అది ఆ పితృదేవతల యొక్క శక్తి, వారి అనుగ్రహం. అందుకనే కలిమి దాపక పైతృకంబు చేసినవాడు పుణ్యతీర్థంబులాడబోవువాడు. ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు ఎన్నెన్నో పండుగలు ఉన్నాయి. చాలామంది అనుకుంటారు ఈ కాలంలో, అబ్బా ఎన్ని పండుగలండి హిందువులకి అని. మన అదృష్టం, మనం గర్వంగా చెప్పుకోవాలి మాకు ఇన్ని పండుగలు ఉన్నాయండి అని. మూడు వందల అరవై ఐదు రోజులు క్యాలెండర్లో పండుగలు ఉంటాయి మన సంప్రదాయంలో. చేస్తామో చేయలేమో అది వేరే విషయం, కానీ ముఖ్యమైనవి మాత్రం మనం చూసినప్పుడు ప్రతి ఒక్క పక్షంలో కూడా ఒక ముఖ్యమైన పండుగ ఉంటుంది. అది మనం చేయలేకపోవచ్చు. అలా క్యాలెండర్ తిప్పితే ప్రతి మూడు నెలలకి ఆచరణ చేసి తీరాల్సిన పండుగలు కొన్ని ఉంటాయి. ఆ రోజుల్లో ఉగాది అందరూ ఆచరిస్తారు, సెలవు కూడా ఇస్తారు కాబట్టి ప్రభుత్వం వాళ్ళు ఇబ్బంది లేదు. ఏం చేయమన్నారు? పచ్చడి చేసుకుని తినమన్నారు, అందరూ కలిసి హాయిగా ఉండమన్నారు. ఇంకేమన్నారు కదా, ఏం కష్టం. ప్రతి మూడు నెలలకి వచ్చే పండుగలైనా కూడా ఆచరణ చేసుకుని ఆ రోజు ప్రతి సంవత్సరం ఏదో ఒక పుణ్యతీర్థానికి వెళ్ళి రావటం, ప్రతి సంవత్సరం ఏదో ఒక నదిలో ఈ తల తడవాలి అనే ఒక సంకల్పం పెట్టుకోండి. చాలా ముఖ్యం, అది చాలా అవసరం. బాగా వరదల్లో పోయి మునిగారు, మళ్ళీ స్వామీజీ చెప్పారండి అని, అలా కాదు. సరిగ్గా చూసుకుని, నదికి కూడా రజోదోషం ఉంటుంది. రజోదోషం అన్నప్పుడు ముట్టకూడదు ఆ నదిని, అది రజోదోషం నదికి, అంటే వరదల్లో ముట్టకూడదు. ఎర్రగా గోదావరి ఎర్రగా పారుతోంది మేము వెళ్ళినప్పుడు, వెళ్ళాలా సముద్ర నదికి స్నానానికి, ఎందుకు వరద. వరదల్లో మనం స్నానాలు అవన్నీ చేయకూడదు. అతి భక్తి చూపిస్తే వచ్చే నాయన లోపలికని కలిపేసుకుంటుంది ఆవిడ, గోదావరి అయినా గంగ అయినా. వెళ్ళకూడదు. సరిగ్గా ఉన్నప్పుడు చూసుకుని వెళ్ళి స్నానం చేయండి. అందుకనే పుణ్యతీర్థములాడబోవువాడు చాలా ముఖ్యం. ఎంత వ్యాసుల వారు చూడండి ఎట్లా చెప్తున్నారు. పట్టి.